స్టడీ ఎలా జరుగుతుంది?
బానే చదువుతున్నాను బావా.
బాగానే కాదు, కాలేజ్ ఫస్ట్ రావాలి, సరేనా?
సరే బావా.
నువ్వు తిన్నావా డార్లింగ్?
నేను తింటాలేండి, మీరు తినండి.
డార్లింగ్, నువ్వు తినకుండా నేను ఎప్పుడన్నా తిన్నానా? రా, నా బంగారానికి నేను తినిపిస్తా. <laughs>
అబ్బా, మా బావ ఎంత మంచివాడో, మా అక్కని ఎంత బాగా చూసుకుంటున్నాడో. చేసుకుంటే ఇలాంటి మగవాణ్ణే చేసుకోవాలి. డే టైంలో ప్రేమకి ప్రేమ, నైట్ టైంలో రొమాన్స్కి రొమాన్స్, దేనికి కొదవలేదు.
ఏంటి అలా ఉన్నావు, ఊహల్లో తేలిపోతున్నావు?
నా గ్రీకు వీరుడు గుర్తుకొచ్చాళ్లే.
ఎక్కడున్నాడే నీ గ్రీకు వీరుడు?
ఇక్కడే నా ఎదురుగానే ఉన్నాడు.
ఇక్కడేనా? నీ ఎదురుగానా? ఏంటే కొంపతీసి మీ భావన ఏంటి?
ఇద్దరికీ ఒకే మొగుడా ఎందుకు? నా గ్రీకు వీరుడు నా కళ్ళల్లో ఉన్నాడు.
హా, జాగ్రత్త, ఇలా కలలు ఎక్కువ కని స్టడీ నెగ్లెక్ట్ చేయకు. తొందరగా తినేసి కాలేజ్కి వెళ్ళు, కాలేజ్కి లేట్ అవుతుంది.
వెళ్దామా ప్రియా?
ఆ సరే బావా.
రావే దగ్గరికి, ఇంకొద్దిగా రా.
ఆగండి,
మా రామ్మా.
ఎప్పుడు ఇదే ధ్యాసనా?
అవును, నీలాంటి అందమైన భార్య ఉంటే నాకెప్పుడు అదే ధ్యాస.
అబ్బా ఆగండి, చాలండి, వదలండి.
రావే ప్లీజ్ రావే, నువ్వు నా బంగారానివి కదా. నా బంగారం మీద నాకెప్పుడు అదే ధ్యాస. ఇంకొద్దిగా రావే, నేను బతికేదే నీకోసం. మా బంగారాన్ని నువ్వు.
వదలండి.
మా బావ ఎంత మంచివాడో, మా
వదలండి,
Love you.
అక్కని రాత్రి పగలు బాగా చూసుకుంటున్నాడు.
ఆగమంటున్నాను కదా.
పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి మగాణ్ణే పెళ్లి చేసుకోవాలి.
అబ్బా వదలండి,
అయినా వేరే ఎవరినో చేసుకోవడం ఎందుకు?
ఊరుకోండి,
మా బావనే చేసుకుంటే పోలే.
ఉండమన్నానా?
ఎంచక్క మేం ముగ్గురం కలిసే హ్యాపీగా ఉండొచ్చు.
అయ్యో
రూపా, రూపా, ప్రియా, రూపా ఎక్కడా?
అది అక్క షాపింగ్ అని బయటికి వెళ్ళింది బావా.
ఆహా సరే, నాకు కొద్దిగా బాడీ పెయిన్స్గా ఉన్నాయి, వేడి నీళ్ళు పెట్టు, నేను స్నానం చేస్తా, సరేనా? ఏ ప్రియా, ఏంటి?
బావా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. రోజూ నిన్ను అక్కని చూస్తుంటే నా బాడీ హీటెక్కిపోతుంది. నీ ప్రేమ నాకు కావాలి బావా. I love you బావా.
నిజం ప్రియా, నీ అందాన్ని చూసినప్పుడల్లా నాకు మత్తెక్కిపోతుంది. నీ అందం నాకు కావాలి, నీ కౌగిలి కూడా నాకు కావాలి. I love you Priya. పద బెడ్రూమ్కి. రూపా, రూపా,
అబ్బా, ఇదంతా కలనా?
ప్రియా, రూపా ఏది?
బావా, అక్క షాపింగ్ అని బయటికి వెళ్ళింది బావా.
సరే, నాకు కొద్దిగా బాడీ పెయిన్స్ ఉన్నాయి, వేడి నీళ్ళు పెట్టు, ఫ్రెష్ అవుతాను, సరేనా? ప్రియా, ఏంటిది?
I love you బావా.
ఏంటి I love యూనా? ఏం మాట్లాడుతున్నావు ప్రియా? మరదలంటే కూతురుతో సమానం. ఇంకా ఎప్పుడు ఇలా మాట్లాడు మాకు. మీ అక్కకు తెలిస్తే తట్టుకోలేదు. ముందు నువ్వు శ్రద్ధగా చదువుకో.
లేదు బావా, నేను నిన్ను తప్పితే ఎవ్వరినీ చేసుకోను.
మీ అక్క రాని నీ సంగతి చెప్తాను. ఛ!
ప్రియా, ప్రియా, ఏమైందే? ఎందుకు ఏడుస్తున్నావు? మీ బావ ఏమైనా అన్నాడా? ఏమండి, మీరేమైనా అన్నారా? మా చెల్లి ఎందుకలా ఏడుస్తుంది?
అంటానికి నీ చెల్లేమన్నా చిన్నపిల్ల అనుకుంటున్నావా? మన మాట వింటాకి తనకేం కావాలో తెలిస్తే నువ్వు తట్టుకోలేవు.
ఏం కావాలే? ఏమడిగా బావని?
అదేం చెప్తుంది, నేను చెప్తా విను. తనకి నేను కావాలంట, నన్ను పెళ్లి చేసుకుంటుందంట.
రావట్లేదు.
ప్రియా, మాట్లాడవేంటే? బావ చెప్పేది నిజమేనా?
అవును అక్క, నేను బావనే పెళ్లి చేసుకుంటా. మన ముగ్గురం కలిసి ఒకే ఇంట్లో ఉందాం.
ఏంటే ఏం మాట్లాడుతున్నావు? నీకు కొంచెమైనా అర్థమవుతుందా? ఏదో చిన్నపిల్లవని ఆలోచిస్తే నా కాపురానికే ఎసరు పెడతావా? ఇంకోసారి ఇలా చేసావంటే చంపేస్తాను.
అక్క వద్దులు, నువ్వు చంపినా నరికినా నేను బావనే పెళ్లి చేసుకుంటాను. ఎందుకంటే నేను బావ లేకుండా ఉండలేను, ఉండలేను కూడా.
ఏంటండి ఇది? ఇది ఇలా మాట్లాడుతుంది? దీనికి ఏమన్నా దయ్యం పట్టిందా? చెప్పండి.
దెయ్యం కాదు, భూతం కాదు. ఈ వయసులో ఏది ప్రేమో ఏది అట్రాక్షనో అర్థం కాదు. సరైన వాణ్ణి తీసుకొస్తే మళ్ళీ నేను గుర్తుకు కూడా రాను. ఇప్పుడు ఆ సరైన వాణ్ణి నేను వెతికే పనిలో ఉన్నాను. ఎతకాలి. వాణ్ణి వెతికి నేనే తీసుకొస్తాను.
మీరెక్కడో వెతకడం ఏంటండి? మీ తమ్ముడున్నాడుగా, మీ తమ్ముడు రానా ఉన్నాడు కదా, అతన్ని ఒకసారి పిలిపించండి. మీ తమ్ముడు గ్లామర్ చూస్తే ఒక్క దెబ్బకి ఫ్లాట్ అయిపోతుంది.
నువ్వేం బాధపడమాకు, రేపే ఆడిని పిలిపిస్తా. ఈ దెబ్బతో ఈ చాప్టర్ క్లోజ్ చేద్దాం, సరేనా?
ఓకే అండి.
Thank you.
రాణాకి కాల్ చేశారా?
ఫోన్ చేశానే, వస్తానన్నాడు. ఏదో క్షణంలో ఇక్కడ ఉంటాడు.
ఓకే.
అదిగో అదిగో ఎవరు వచ్చారు చూడు.
హాయ్ వదినా.
హాయ్ రాణా.
హాయ్ అన్నయ్య.
రారా, వచ్చి కూర్చో.
ఎలా ఉన్నారు అన్నయ్య?
మేం బాగానే ఉన్నారా.
రాణా కన్నీ చెప్పారా?
వదినా భయపడకండి, అన్నయ్య నాకు ఫోన్ అన్ని చెప్పేశాడు. ప్రేమకథ చిత్రాన్ని ప్రేమకథగా మార్చేస్తాను. ఇంతకీ ప్రియా ఎక్కడ?
ప్రియా, ప్రియా ఎవరొచ్చారో చూసావా?
వస్తున్నా అక్క.
Hi Priya, how are you?
hi Rana. Fine. సరే, నాకు స్పెషల్ క్లాస్ ఉంది, నేను వెళ్తున్నా.
ఆగు, ఒక్కదాన్నే వెళ్తావా? రాణా కొంచెం ప్రియా డ్రాప్ చేసావా?
సరే వదినా, వస్తానయ్య.
ఊరుకో బావా, నీ కడుపు నిండా జోకులే.
ఈ మాటలన్నీ ఎవరికి చెప్పకుండా నీకోసం దాచిపెట్టాను ప్రియా.
ఛీ పో బావా.
<laughs>
ఏంటే ఇంత సంతోషంగా ఉన్నావు?
అక్కా, రానా ఉంటే అసలు టైమే తెలీదు. ఇన్ని రోజులు సిటీలో ఉన్నాను కానీ ఎక్కడెక్కడ ఏ ప్లేసులున్నాయో కూడా తెలీదు. నాకు అన్ని ప్లేసులు చూపించాడు. బేకరీకి కూడా వెళ్ళాము.
అబ్బో,
అక్కడేం జరిగిందో తెలుసా?
ఏమైందే?
అక్కడ మగవాళ్ళిద్దరు నన్ను కామెంట్ చేస్తే హీరోలాగా రెచ్చిపోయి వాళ్ళని చిత్తు చిత్తుగా కొట్టాడు.
అబ్బో, అవునా?
నిజంగా చిన్నబాబా హీరో అక్కా.
రాణా హీరో అయితే నువ్వు హీరోయిన్వే కదే.
చీ పో అక్కా.
అరే రానా, పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయింది.
అన్నయ్య.
మీ వదిన ఎప్పటి నుంచో తీసుకెళ్ళమని గొడవ చేస్తుందిరా. మేము మూవీకి వెళ్తున్నాము, జాగ్రత్త.
సరే అన్నయ్య.
ప్రియా, రాణాకేం కావాలో దగ్గరుండి చూసుకో.
సరే అక్కా.
<laughs> రా డార్లింగ్.
ఇక్కడ చూడు ఎంత బాగుంది. వావ్, చూడు ఇది.
బాగుంది బావా. బావా చాలా టైం అయింది, నీకు డిన్నర్ పెడతాను పదా.
ఓకే పద. ఆ ప్లేట్ ఎందుకు? ఒక చాలే, నేను నీకు తినిపిస్తాను కదా. కూర్చో నువ్వు కూడా, చాలు కూర్చో.
పర్లేదు బావా, తిను.
తిను బంగారం. అరే వాటర్ తాగు. ఓకేనా?
నువ్వు తిను బావా.
ఏంటి ప్రియా ఇంత హ్యాపీగున్నావు? నీకింకో హ్యాపీ న్యూస్ చెప్పనా?
ఏంటక్కా?
ఎలాగోలా తంటాలు పడి మీ బావని నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పించానే.
వద్దక్కా,
ఏ ఏమైంది? నువ్వు కోరుకున్న బావే కదే.
నా మనసులో ఇప్పుడు చిన్న బావ ఉన్నాడు. సేమ్ బావలానే చూసుకుంటున్నాడక్కా.
<laughs> మేం కోరుకునేది కూడా అదే. మీరిద్దరూ ఒకరినొకళ్ళు అర్థం చేసుకున్నారు. త్వరలోనే మీ ఇద్దరు పెళ్లి చేస్తాం, సరేనా?
Thanks అన్నయ్య. Thank you వదిన.
ఓకే రానా.